దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన కమ్యూనిస్టులపై ఆరోపణలు తగవని, వాటిని నిరూపించేందుకు పబ్బతి వేణు బహిరంగ చర్చకు సిద్ధమా అని సిపిఐ నేతలు ఛాలెంజ్ విసిరారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన తాళ్లపల్లి వీరయ్య కుటుంబ సభ్యులకు చెందిన ఆస్తులను ఫోర్జరీ సంతకాలతో ఆక్రమించి చట్టాన్ని అతిక్రమిస్తూ అపార్ట్మెంట్లను నిర్మిస్తున్న పబ్బతి వేణు అక్రమాలను సాక్ష్యాధారాలతో నిరూపిస్తామని సిపిఐ నాయకులపై చేసిన ఆరోపణలకు బహిరంగ చర్చకు సిద్ధమా అని సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు పబ్బతి వేణుకు సవాల్ విసిరారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు మాట్లాడుతూ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన వారు కమ్యూనిస్టులని, జిల్లా కేంద్రంలో బిల్డర్ పబ్బతి వేణు తన అవినీతిని అడ్డాగా ఏర్పరచుకుని స్వాతంత్ర సమరయోధుడు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ అయిన తాళ్లపల్లి వీరయ్య 2019వ సంవత్సరంలో మరణించారని, ఆయనకు చెందిన ఆస్తిని కాజేయాలనే ఉద్దేశంతో ఫేక్ దస్తావేజులు సృష్టించి కోర్టులో కేసు నడుస్తున్న స్టేటస్కో ఉన్న ఆస్తిని మున్సిపల్ అధికారులతో, కుడా అధికారులతో అప్రూవల్ చేయించుకుని రిజిస్టర్లు చేయించుకోవడం జరిగిందని తెలిపారు. తాళ్లపల్లి వీరయ్య వారసులు సిపిఐ పార్టీ కార్యాలయానికి వచ్చి ఆశ్రయించినందువల్ల తమ ఆస్తులు కబ్జాకు గురయ్యాయని తమతో విన్నవించుకున్నారని, ఈ విషయం మీద పబ్బతి వేణును ప్రశ్నిస్తే నిరంతరం ప్రజల కోసం పోరాటాలు చేసే కమ్యూనిస్టులను కల్తీ కమ్యూనిస్టులని మాట్లాడుతూ తన అవినీతిని ఎక్కడ బయట పెడతారో అని ఆయనకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో కనీసం చిరుద్యోగి కూడా కాని వ్యక్తి మున్సిపల్ కార్యాలయాన్ని తన అడ్డాగా మార్చుకుని అందిన కాడికి దోచుకుంటున్నారని, పబ్బతి వేణు వల్ల రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోలేదా అని ప్రశ్నించారు. నీ అవినీతికి కొందరు మున్సిపల్ ఉద్యోగుల ఉద్యోగాలు కోల్పోయారని ఆరోపించారు. పబ్బతి వేణు మీద కబ్జా ఆరోపణలు ఏవైనా ఉంటే సిపిఐ ఆఫీస్ దగ్గరికి వస్తే బాధితుల పక్షాన పోరాడుతామన్నారు. పబ్బతి వేణు చేసిన అసత్య ఆరోపణలకు సిపిఐ పార్టీ నాయకులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో తామే సిబిసిఐడి దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తామన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ దళిత పీడిత అణగారిన మైనార్టీ వర్గాలకు న్యాయం చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో పట్టణ సహాయ కార్యదర్శి భూమని శ్రీనివాసులు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్ సుంకయ్య, ఎన్న భార్గవ్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సోమన్న, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి లక్ష్మీదేవి, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ హరినాథ్, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య పట్టణ కార్యదర్శి సుశీలమ్మ, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు శశిధర్ రెడ్డి పాల్గొన్నారు.
భారతదేశంలో 100 ఏళ్ల చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది.
ఈ నంద్యాలలో కూడా అనేక రోజుల నుంచి కమ్యూనిస్ట్ పార్టీగా నంద్యాల పట్టణంలో పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, అంటే వ్యాపార వర్గాల కోసం పోరాటం చేసినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు స్వతంత్ర సమరయోధుడు స్వామిరెడ్డి గారి భవన్లోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ఈ నంద్యాల పట్టణానికి సంబంధించినటువంటి ఆర్యవైశ్యుడు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, కౌన్సిలరు, స్వతంత్ర సమరయోధుడు తాళ్లపల్లి వీరయ్య గారి స్థలాన్ని ఆక్రమించుకొని అదే ఆర్యవైశ్యుడు అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఈరోజు దాన్ని బిల్డింగ్ కడతా ఉండి, అది బిల్డింగ్ కూడా ఫోర్జరీ. ఇది తాళ్లపల్లి వీరయ్య గారికి ఈరోజు భూములు ఎట్లా వచ్చినాయనేటువంటి డాక్యుమెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈరోజు దేశాయి గుండురావు, దేశాయి రామారావు, దేశాయి రామారావు భార్య పద్మావతమ్మ, ఆమె కుమారుల నుంచి వచ్చింది ఈ భూమి. ఆ భూమి ద్వారానే ఈరోజు తాళ్లపల్లి వీరయ్య గారు 440/1969 డాక్యుమెంట్ ప్రకారం, 441/1969 ప్రకారం, 33/77 1977-76 ప్రకారం ఆయన కొనుగోలు చేసినటువంటి ఆస్తిని 1977లో కొనుగోలు చేసినట్టు తప్పుడు రిజిస్ట్రేషన్ పత్రాలు చూపించి 2019 చనిపోయినటువంటి తాళ్లపల్లి వీరయ్య గారు 2022లో వాళ్ళ కుటుంబ కుమార్తెలు బాగా పరిష్కారాలు చేసుకుంటే దాన్ని బలవంతంగా ఆక్రమించుకున్నాడు. ఆ ఆక్రమించుకున్న దాన్ని మా కార్యాలయానికి వస్తే మేము దాన్ని ప్రజలు కొనొద్దని చెప్పేసి మేము చెప్పాం. ఈరోజు అనేక సంవత్సరాల నుంచి కూడా ఈ పబ్బతి వేణు మేమేం ఆయన వ్యక్తిగతంగా మేము చూడలేదు, ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు, స్వతంత్ర సమరయోధుల ఆస్తులను గుంజుకుంటా ఉన్నాడు. కాబట్టి ప్రజానికానికి మేము ఈ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ నంద్యాల పట్టణంలో అనేక రోజుల నుంచి చేస్తున్నాడు. ఇలాంటి ఫోర్జరీ సంతకాలు చేస్తూ కల్తీ చేసేటువంటి వాళ్ళు కమ్యూనిస్టుల పైన కల్తీ కమ్యూనిస్టులు అని చెప్పి ఆరోపణలు చేసేటువంటి వాళ్ళకి ఖబర్దార్ చెప్తా ఉన్నాం. చట్టపరంగా కూడా మేము తీసుకుంటాం. నువ్వు సిబిసిఐ ఎంక్వైరీ కొడతా ఉన్నావు, నిజంగా సిబిసిఐ ఎంక్వైరీ మేము చేపిస్తాం. ఈ ఆధారాలను కూడా OS number 31 rule number 1-2 ప్రకారం కోర్టులో స్టేటస్ కో ఇస్తే సుప్రీంకోర్టు దాన్ని స్టేటస్ కో కంటిన్యూషన్ చేసేదాన్ని నువ్వు బిల్డింగ్ ఎట్లా కడుతున్నావు? ఈరోజు అందరు కూడా మీడియా మిత్రులు నంద్యాల పట్టణం కూడా అందరు కూడా చూస్తా ఉన్నారు. ఇలాంటి ఫోర్జరీ సంతకాలతో 2023లో నువ్వు ఎట్లా మున్సిపల్ అప్రూవల్ తెచ్చుకుంటావు, కూడా అప్రూవల్ తెచ్చుకుంటావు? ఈరోజు ఫోర్జరీ సంతకాల ద్వారానే వచ్చింది కాబట్టి వీరయ్య గారి సంతకాన్ని ఫోర్జరీ చేసావు కాబట్టి ఈ రోజు నువ్వు ఆ బిల్డింగ్ కడుతున్నావు. ఈ బిల్డింగ్ మేము ఖచ్చితంగా ఈ ఆస్తుల పైన ఎవరైతే ఉన్నాయో దాన్ని ఆపాలి. ఈ విచారణ జరిగిన తర్వాత కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి దాని కాకుండా ఇష్టానుసారంగా నువ్వు కట్టేటట్టు ఆపాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఈరోజు సుమోటగా దీన్ని కేసు తీసుకోవాలా. ఒక స్వతంత్ర సమరయోధుల ఆస్తిని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆక్రమించుకుంటే ఒక ప్రభుత్వ అండదండలతో ప్రభుత్వానికి చెడ్డ పేరే, ఇటు ఆస్తులు కూడా కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా దీన్ని సుమోటగా కేసు నమోదు చేసి ఆ బిల్డింగ్ ను ఆపాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఖచ్చితంగా ఆధారాలతో సహా కలెక్టర్ని కలుస్తాం, సిబిసిఐడి వాళ్ళు కలుస్తాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు ఎట్లా అనుమతి ఇచ్చారో కూడా, కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీని మున్సిపాలిటీ వాళ్ళు ఎట్లా అప్రూవల్ చేశారో దాని మీద కూడా కలెక్టర్ గారికి అవసరమైతే రిజిస్ట్రేషన్ డీజీ గారికి కూడా మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఇతని పైన రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చేస్తాం. కమ్యూనిస్టుల పైన మాట్లాడే ఆరోపణలను నువ్వు వెనక్కి తీసుకోకపోతే, కమ్యూనిస్టుల పైన చేసే దాంట్లో తీసుకోకపోతే మరింతగా ఎవరైతే నీ నుంచి నష్టపోయారో ఈ నంద్యాల టౌన్ లో మున్సిపాలిటీలో పన్ను కావాలంటే ఈరోజు నువ్వు పోయి నీకు డబ్బులు ఇవ్వాలా? నువ్వు ఏదో వాటర్ బిల్డింగ్ పర్మిషన్ కావాలంటే నీకు డబ్బులు ఇవ్వాలా? నువ్వు ఏమన్నా దాంట్లో ఎంప్లాయీవా, లేదా కమిషనర్వా, లేదు నువ్వు అధికారికంగా ఏమైనా రిక్రూట్ చేసేటువంటి వ్యక్తివా? ఈరోజు మున్సిపాలిటీ కాదు, మైనర్ ఇరిగేషన్. ఈరోజు పద్మావతి నగర్ రోడ్డులో 3 కోట్ల రూపాయలతో నువ్వు రోడ్డు వేసావు, సీసీ రోడ్డు, అందులో కూడా అవకతవకలు జరిగాయి. దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం ఖచ్చితంగా. ఇలాంటి అన్యాయాలు అక్రమాలు నువ్వు చేసుకుంటూ ప్రజలకు మోసాలు చేసి ప్రజలకు అన్యాయాలు చేసే వ్యక్తి ఈరోజు మేము ప్రశ్నిస్తే కమ్యూనిస్ట్ పార్టీల మీద నువ్వు విషయం కక్కుతావా? దీన్ని మానుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే మా పార్టీ నాయకుల మీద వేసేట్టు దాని మీద ఖచ్చితంగా పరువుదావ నష్టం కూడా వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఆయన సృష్టించిన డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ వీరయ్య గారిది ఇది, ఆయన ఒరిజినల్ ఇది, ఫోర్జరీ చేసినట్టు సంతకాలు ఇవి. దీని మీద కోర్టులు కూడా విచారణ చేసి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు విచారణ చేసి కూడా స్పష్టంగా చెప్పడం ఈ ఫోర్జరీ అని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ దాని మీద ఆయననే నిన్న చెప్పాడు. ఆయన వాళ్ళ వ్యక్తి కూడా ఈరోజు పాయింట్ టు పాయింట్ ఆయన సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నువ్వు పన్ను, ఇంటి పన్ను దానికి రసీదులు కూడా వేసావు. ఈ రసీదులు ఎట్టిస్తావు? 2005లో వేసుకున్నారు. ఇది ఆర్ఐ గారు గులాం హుసేన్ గారు ఇక్కడ పనిచేసేటువంటి మున్సిపాలిటీలో పనిచేసేటప్పుడు ఆయనకు డబ్బులు ఇచ్చి నువ్వు వేయించుకున్నటువంటి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. కొంతమంది అధికారులు నీ వల్ల బలైపోయి ఇంటికాడ కూర్చున్నారు. ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించే కల్తీ వేణు నీ పద్ధతి మానుకోకపోతే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా నీ మీద ఉద్యమం చేస్తాం. ఈరోజు నువ్వు ఉపాధి చూపిస్తావని చెప్తున్నావు. ఎవరికి ఉపాధి చూపిస్తావు? ఉపాధి కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటిది ఏఐటీసీ కార్మిక సంఘం ఎర్ర జెండా. నువ్వు వాళ్ళకేది నువ్వు చూసేది? నీ అవసరాల కోసం, నీ మీద నీ తప్పులను చూసేది దాచిపెట్టుకోవడం కోసం ఇతరులపైన ఆరోపణలు చేయడం మానుకోవాలి. దీనిపైన ఖచ్చితంగా ముందు పోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పబ్బతి వేణు అనే వ్యక్తి సిపిఐ నాయకులపై అనేకమైనటువంటి కొన్ని ఆరోపణలు చేశారు. దానికి వివరణగా సమాధానంగా ఈరోజు సిపిఐ పార్టీగా ఈరోజు ప్రజలకంతా తెలియజేస్తా ఉన్నాం. పబ్బతి అనే వ్యక్తి ఒక స్వతంత్ర సమరయోధునికి సంబంధించినటువంటి ఆస్తిని 2019-20 మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత ఆయన కూతుర్లు 7 మంది కూడా దాన్ని ఆస్తి మరి విభాగం చేసుకున్నారు, పంపిణీ చేసుకున్నారు. అలాంటి ఆస్తిని ఆయన చనిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా పూర్వం నుంచి కూడా దాని మీద ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసుకొని ఇక్కడ మున్సిపాలిటీలోన అలాగే కుడాలో కూడా మరి ఫేక్ డాక్యుమెంట్తోన ఆయన పర్మిషన్ తెచ్చుకున్నారు. బిల్డింగ్ కడతా ఉన్నాడు.
దీని ఫేక్ డాక్యుమెంట్స్, ఇది నిజంగా ఆస్తి మాదని చెప్పేసి పూర్వం నుంచి 1967 నుంచి ఇప్పటి వరకు అలా ఆధారాలంటూ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ అంటూ కూడా కోర్టులో వేసినారు కేసు ఆయన మీద. ఆయన బినామీలు ఎవరైతే పెట్టుకున్నాడో కోర్టులో ఉంది, కేసు నడుస్తూ ఉంది. ఈ రోజు కూడా వాయిదా ఉంది ప్రజెంట్. అలాంటి దాన్ని ఓ పక్క మున్సిపాలిటీ వాళ్ళు కూడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఓ పక్క ఆయనేమో బినామీ పేర్ల మీద బిల్డింగ్ కడతా ఉన్నాడు. దీన్ని ప్రశ్నించడం సిపిఐ పార్టీగా తప్ప, ప్రజల తరపున నిలబడడం తప్ప. ఈ ఎవరైతే మా ఆఫీస్కి వచ్చి మా ఆడబిడ్డలు ఆర్యవైశ్యులే వాళ్ళు కూడా, మీరు కూడా ఆర్యవైశ్యులు ఇలా చేస్తారా అని అడుగుతా ఉన్నావు. నువ్వు గుంజుకున్నది కూడా ఆర్యవైశ్యులు ఆస్తే కదా. వాళ్ళకు కూడా తండ్రి చనిపోయిన తర్వాత ఆడబిడ్డలు కదా, వాళ్ళంతా ఎక్కడెక్కడో ఉన్నారు దూరంలో, వాళ్ళు కూడా ఒక 2-3 రోజుల్లో వస్తారు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదైతే నిజమైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, నువ్వు మోసం చేసావో సిపిఐ కార్యాలయం నుంచి వాళ్ళు మాట్లాడతారు రేపు రాబోయే రోజుల్లో. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కల్తీ కమ్యూనిస్టులు అన్నావు, ఆ మాట వెనక్కి తీసుకోవాలా. ఇక్కడ కల్తీ కమ్యూనిస్టులు కాదు, కమ్యూనిస్ట్ పార్టీగా నీలాంటి భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో, ప్రజలకు అన్యాయం ఎవరైతే చేస్తా ఉన్నారో, నీలాంటి బడా పారిశ్రామికవేత్తలు కార్మికుల సొమ్ము ఎవరైతే గుంజుకొని తింటా ఉన్నారో, పేద మహిళలను ఈరోజు చనిపోతే ఎలాగా నీలాంటి వాళ్ళు గుంజుకొని ఆక్రమిస్తా ఉన్నారో వాళ్ళకు అండగా ఉండేదే కమ్యూనిస్ట్ పార్టీ. అందులో భాగమే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమకారులుగా, కమ్యూనిస్ట్ పార్టీ అడ్వకేట్లుగా, ట్రేడ్ యూనియన్గా కార్మికుల తర్వాత ఫైట్ చేసేటప్పుడు దాంట్లో కార్మిక ఉద్యమంలో, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం చేసే పోరాటంలో మా మీద పదుల సంఖ్యలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమకారుల మీద కేసులు ఉన్నాయి. కానీ నీకు అలాంటి చరిత్ర ఉందా? నీదంతా కల్తీ చరిత్ర నీది. పేదలు మహిళల మీద ఆర్యవైశ్యుల ఆస్తి గుంజుకున్న కల్తీ ఆర్యవైశ్యులు నువ్వు. అలాగే పేదల ఆస్తులు గుంజుకున్నవాడు నువ్వు. ఫోర్జరీ సంతకాలతోన మున్సిపల్ అధికారులతోన వాళ్ళు నీ నుంచి చాలా మంది సస్పెండ్ అయ్యి కూడా పోయారు. కల్తీ పబ్బం వేణు నువ్వు, కల్తీ మేము కాదు, మేము కల్తీ కాదు, కమ్యూనిస్టులుగా పేదల కోసం జైలుకి వెళ్ళే వాళ్ళం. కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కేసులు వచ్చినాయి, మా మీదకి వచ్చినాయి, మా చరిత్ర అది. నీకున్న చరిత్ర ఏంది? ఈరోజు పట్టణం అంతా కూడా చూస్తా ఉన్నారు చాలా మంది. ఇదే కాదు, ఎవరికైతే నువ్వు భూమి మీద కానీ ఇంకో రకంగా కానీ ఇంకో రకంగా కానీ భూమి మీద ఇలాంటి అక్రమాలు చేసావో వాటన్నిటి కూడా సిపిఐ పార్టీకి ఆహ్వానిస్తా ఉన్నాం అందరినీ. ఇలాంటి భూ కబ్జాదారులు ఎవరైతే ఇంకా నీతో పాటు ఇంకా ఇలాంటి వాళ్ళు బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. పబ్బతి వేణు లాంటి వంటి ఆటలు సిపిఐ పార్టీ దగ్గర నీ తాటకు చప్పుళ్ళకి ఎవరు భయపడరు. ఖచ్చితంగా నీ తాట తీసేంత వరకు వదలం. పబ్బతి వేణు హెచ్చరిస్తా ఉన్నాం. కమ్యూనిస్టుల జోలికి వస్తే మరి నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, నీ తాటాకు చప్పుళ్ళకి ఇక్కడ ఎవరు భయపడరు. బయట నువ్వు ఏదో మాట్లాడినంత మాత్రాన అవన్నీ రుజువైపోవు. మాకేం వెనక నీ మాదిరి ఆస్తులు లేవు, లేదంటే బినామీ వాళ్ళు లేరు. మా వెనక ఉండేది కమ్యూనిస్టులు, పేద ప్రజలే.
కార్మికులే. దానికోసం చరిత్ర జెండా ఎర్ర జెండా తప్ప వేరే నీ మాదిరి ఉండదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి న్యాయశాఖ మంత్రికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలాంటి భూ కబ్జాదారులకు, ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించే వాళ్లకు, నిజంగా కమ్యూనిస్టు పార్టీగా పేదల కోసం అండగా నిలబడేటువంటి పోరాటం చేసే వాళ్ళ మీద అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళని మీ పక్కన పెట్టుకుంటే మీకున్నటువంటి విలువ కూడా, పెద్దరికానికి మీ న్యాయశాఖ మంత్రిగా మీకున్నటువంటి విలువలు కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇలాంటి మచ్చ ఉన్న వాళ్ళని దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే రంగనాయుడు గారు చెప్పినట్టు ఇలాంటి భూ కబ్జాదారుల మీద సుమోటోగా ప్రభుత్వమే కేసు నమోదు చేయాలి. ఓ పక్క కోర్టులో కేసు నడుస్తా ఉంది, ఓ పక్క బిల్డింగ్ కడతా ఉన్నారు. ఏ విధంగా అధికారులు పర్మిషన్ ఇస్తారు? మేము ప్రశ్నిస్తా ఉన్నాం దాన్ని. ఈ ప్రశ్నించే కల్తీ కమ్యూనిస్టులు అంటావా? భూమిని ఆక్రమించడం కాక, పేదల ఆస్తులు కొట్టేయడమే కాక బినామీ పేర్ల మీద ఎందుకు పెట్టావు? ఇప్పుడు మళ్ళీ తర్వాత రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకున్నావు? ఇంకో హెచ్చరిక కూడా చేసావు, దీని మీద మరోసారి వస్తే నేను ఏదే చేస్తామని. అది నీది ఫేక్ డాక్యుమెంటు లేదా పేదల 7 మంది మహిళలు ఎవరైతే ఉన్నారో ఆర్యవైశ్యులు వాళ్ళ భూమి కొట్టేసినావు, కోర్టులో కేసు నడుస్తుంది. రేపు వచ్చి వాళ్ళు సిపిఐ కార్యాలయం దగ్గర కూడా నీ కథ ఏదో తేల్చడానికి రాబోతున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నీ బిల్డింగ్ ఏదైతే కడతా ఉన్నావో రావద్దంటున్నావు కదా, వేస్ వచ్చి తీరుతాం. నువ్వు ఏదైతే భూ కబ్జాదారిగా నువ్వు ఆక్రమిస్తే చూస్తూ ఉంటామా? ఖచ్చితంగా మహిళలకు అండగా ఉంటాం. అక్కడ నిలబడి వాళ్ళకు స్వాధీనం చేసే బాధ్యత కూడా మేము కమ్యూనిస్ట్ పార్టీగా తీసుకుంటాం. నీ పప్పులు మా దగ్గర ఉడకవు. ఎవరి జోలికి వచ్చావో బాగా గమనించుకో. ఎర్ర జెండా జోలికి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏదో గతంలో తెలుసుకో. అలాంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ జోలికి వస్తా ఉన్నావు, ఇది తెలుసుకొని మసులుకోమని చెప్పేసి ఇప్పటికైనా ఏదైతే నువ్వు తప్పుడు ఆరోపణలు చేశావో క్షమాపణ చెప్పి నీ తప్పుడు డాక్యుమెంట్స్ ఏదైతే తయారు చేసుకొని భూ కబ్జా చేశావో దాన్ని వదులుకొని నీ తోటి మహిళల వాళ్ళు ఆర్యవైశ్యులే, వాళ్ళకు తిరిగి ఆస్తి అప్పచెప్పడానికి ప్రజలకు ముందుకు రావాలా? రాకపోతే వచ్చే విధంగా ఏ విధంగా సిపిఐ పార్టీగా చేయాలో అది చేసి తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా మన ఆర్యవైశ్య ప్రముఖులు తాళ్ళ రామయ్య గారు, వీరయ్య గారు అతనికి సంబంధించిన ఆస్తిని పబ్బతి వేణు బిల్డర్ ఆక్రమణ చేసి కోర్టులో ఉండగా దానిపైన 5 అంతస్తుల భవనము తప్పుడు ధృవపత్రాలకు ప్రభుత్వ అధికారులకు అదేవిధంగా మున్సిపాలిటీకి చూపించి 77లో నేను పన్ను కడుతున్నా అని చెప్పి అధికారంలోకి వచ్చి 2023లో మున్సిపల్ కార్యాలయాన్ని తన కార్యాలయ కేంద్రంగా ఏర్పాటు చేసుకున్న పబ్బతి వేణు 2023లో ఆ స్థలం పైన పన్ను కట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మరొక విషయం ఏమంటే కల్తీ కమ్యూనిస్టులని చెప్పి కమ్యూనిస్టుల పైన పేద ప్రజల కోసం ప్రాణత్యాగాలు చేసిన కమ్యూనిస్టుల పైన కల్తీగా చెప్పడం అనేది పచ్చకామర్లేవానికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు కల్తీ సరుకు నువ్వు, కల్తీలు చేసేది నువ్వు. ఈరోజు కల్తీ కమ్యూనిస్టులు అని చెప్తా మమ్మల్ని చెప్తావా? ఎంత ధైర్యం! ఇవాళ మేము చెప్పేది ఒకటే, బాబా ఫకరుద్దీన్ అనే వ్యక్తి నన్ను 5 లక్షలు డిమాండ్ చేసినా చెప్పి నువ్వు ప్రకటన చేసినావు. ఎస్, నువ్వు నీ ప్రకటన కట్టుబడి ఉండి ఎక్కడ డిమాండ్ చేశామో, ఎక్కడ నువ్వు నీకు ఆరోపణ వచ్చిందో అది నిరూపించాలా. నిరూపించకపోతే నీ పైన చట్టపరమైన చర్యలు తీసుకునే దానికి సంసిద్ధంగా ఉంటాం. ఇవాళ చెప్తున్నాం, ఇదే నంద్యాల పట్టణంలో ఆర్యవైశ్య ప్రముఖులందరూ ఇక్కడ అన్యోన్యంగా హిందూ మత సోదరులాగా, హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులాగా ఉన్నారు. అటువంటి వ్యక్తుల మధ్య ఆర్యవైశ్యులని సపరేట్గా విడదీసి మాట్లాడతావా? మీరు ఆర్యవైశ్యులు అనేవాళ్ళు కమ్యూనిస్టు పార్టీలకు ఆప్తులు. ఇవాళ ఈ సామిరెడ్డి భవన్ కూడా అనేక ఆర్యవైశ్య సోదరులు అనేక సహసహకారం అందించిన చరిత్ర ఉంది. అదే కాకుండా ఇవాళ మీ వల్ల ఇబ్బంది పడ్డ ఒక రెడ్డి సామాజిక చెందిన వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే మీరు ఏ విధంగా పోయినారు అనేది కూడా రేపు సాక్ష్యాధారాలతో సమాధానం చెప్తాం. ఇవాళ ఒకటి చెప్తున్నాం, ఇవాళ చెప్పిన ఆధారాలతో చూపిన సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి తక్షణమే నీవు నీ కల్తీ కమిషన్ చెప్పిన దానికి బేషరతుగా పార్టీ కార్యాలయానికి వచ్చి క్షమాపణ చెప్పాలా? లేని పక్షంలో నువ్వు ఆక్రమించి కడుతున్న ఐదంతస్తుల భవనం పైన మేము మా సిపిఐ పార్టీగా అనేక ఆధారాలు కూడా మీడియా మిత్రులు చూపించడం జరిగింది. కాబట్టి నువ్వు నీ ఆరోపణలను నువ్వు చెప్పిన దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పాలా? ఇవాళ నంద్యాలలో కొన్ని గత 50 సంవత్సరాలుగా ఈ నంద్యాల పట్టణంలో కమ్యూనిస్టులు చేసిన ఎన్నో పోరాటాలు, ఎన్నో కేసులు ఉన్నాయి. ఎందుకంటే నువ్వు అధికార పార్టీగా ఈరోజు నువ్వు ఉన్నావు, కానీ గతంలో కూడా ఎన్ఎండి ఫారూక్ గారు ఉద్యమాలు చేస్తే వారి వెంట ఉన్నది కూడా కమ్యూనిస్టులే. ఇంకో విషయం చెప్తున్నా, ఇవాళ నెల్లూరు జిల్లాను పొట్టి శ్రీరాములు జిల్లాగా చేయాలని చెప్పి ఆనాడు అందరూ కలిసి ఉద్యమిస్తే మొట్టమొదటిగా లాఠీ దెబ్బలు తినింది కమ్యూనిస్టులు అనేది కూడా మీరు తెలుసుకోవాలా. ఇక్కడ ఇదొక్క సంబంధించిన విషయం కాదు, అనేక సందర్భంలో ఆర్యవైశ్యులకు కానీ ఇతర సామాజిక వర్గాలకు కానీ పేద ప్రజలకు కార్మికుల పక్షాన నిలబడేది ఒక ఎర్ర జెండా, అది సిపిఐ పార్టీ అనేది కూడా మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఇప్పటికైనా కానీ మీరు చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే రాబోయే కాలంలో మీరు నంద్యాల పట్టణంలో ఎన్నెన్ని భూ కబ్జాలు చేశారో, ఎన్నెన్ని ఫేక్ డాక్యుమెంట్లతో ఎన్నెన్ని మీరు భవనాలు కట్టారో దానిపైన కూడా మేము ఆధారాలు సేకరిస్తాం. ఇప్పుడే సేకరించారు మా జిల్లా సెక్రటరీ. వాళ్లకు ఆర్యవైశ్యుల తాళ్ళూరు వీరయ్య గారికి కూడా మేము వారి కుటుంబ సభ్యులు దాదాపు 8 మంది మహిళలు, ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళ కుటుంబానికి కూడా సిపిఐ పార్టీగా అండగా ఉంటుంది.